హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఇల్లు లేని వారికి శుభవార్త, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న పేదలకు ప్రభుత్వం ఇవాళ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్రంలో ప్రస్తుతం పేదల కోసం చేపడుతున్న ఐదు లక్షల ఇళ్ల నిర్మాణంపై అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు ఇవాళ గృహ నిర్మాణ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి కొలుసు పార్థసారథి ఈ మేరకు టార్గెట్ పెట్టారు. దీంతో పేదలకు ఈసారి ఖచ్చితంగా ఇళ్ల పంపిణీ ఖాయంగా కనిపిస్తుంది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖలో నిర్మాణంలో ఉన్న ఇళ్లను సకాలంలో పూర్తి చేయడానికి అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేయాలని మంత్రి పార్థసారథి అధికారులను ఆదేశించారు. రానున్న ఉగాది నాటికి ఐదు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి వాటి ప్రారంభోత్సవానికి అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులకు టార్గెట్ ఇచ్చారు. ఇక విజయవాడలోనే రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ప్రధాన కార్యాలయంలో గృహ నిర్మాణ శాఖ అమలు తీరుపై ఆయన ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఇక ప్రతి పేదవాడికి పక్కా ఇల్లు నిర్మించాలని, ఆ లేఅవుట్లో అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఆ నాణ్యతతో కూడిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలని మంత్రి సూచించారు. ఉగాది నాటికి పూర్తి చేయటానికి రోజువారీ లక్ష్యాలను నిర్దేశించుకొని పనులు పూర్తి చేయాలని, ప్రతిరోజు అధికారులు తనిఖీ చేసి ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసే విధంగా లబ్ధిదారులను ప్రోత్సహించాలని మంత్రి కోరారు. అలాగే హౌసింగ్ బోర్డు ద్వారా పూర్తి చేసుకున్న ఇళ్లలో తక్షణం లబ్ధిదారులు గృహప్రవేశం చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని మంత్రి పార్థసారథి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే పూర్తయిన కాలనీల్లో లబ్ధిదారులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు అవసరమైన ప్రణాళికలను కూడా వెంటనే తయారు చేయాలని, ఇతర ప్రభుత్వ శాఖలు, పంచాయతీరాజ్, పురపాలక, పబ్లిక్ హెల్త్ విభాగాలతో సమన్వయం చేసుకొని ప్రభుత్వ పరంగా అవసరమైన చర్యలు చేపడతామని తెలిపారు. పేదలకు ఇళ్ల నిర్మాణాల బాధ్యత తీసుకున్న అధికారులు నిర్మాణాలు పూర్తయిన ఇళ్లలోకి లబ్ధిదారులు చేరే వరకు బాధ్యత తీసుకోవాలని సూచించారు.